ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం ఏడవ అధ్యాయం. సకల సాధు స్వరూపం. నిర్గుణుడు నిరాకారుడు అయిన భగవంతుడు తపోనిష్ఠులైన మహర్షులకు మాత్రమే ధ్యానంలో గోచరిస్తాడు. సామాన్యులను ఉద్ధరించడానికి ఆయనయే పరిపూర్ణులైన మహనీయుల రూపాలలో భూమి మీద లభిస్తూ ఉంటాడని భగవద్గీతాది సత్గ్రంథాలు చెప్తున్నాయి. కానీ అందరు మహనీయులుగానూ ఉన్న దైవమే సాయిగా ప్రత్యేకించి అవతరించినదని భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. అందుకే ఆయన అద్వితీయ పూర్ణ దత్తావతారం, సకల సాధు స్వరూపము. శ్రీ నర్సింగ్ మహారాజ్. సాకోరి నివాసి హంసరాజ్ ఉబ్బసంతో బాధపడుతున్నాడు. అతనికి సంతానం కూడా లేదు. అతడు ఈ రెండు బాధలు నివారించమని నాసిక్ నివాసి దిగంబరి అయిన నర్సింగ్ అను సిద్ధపురుషుణ్ణి ఆశ్రయించాడు. అతని దేహాన్ని ఒక భూతం ఆవేశించి సంతానం లేకుండా చేస్తోందని saibaba ను దర్శిస్తే ఆయన అతని చెంప మీద రెండు దెబ్బలు కొట్టి భూతాన్ని పోగొడతారని ఆ మహనీయుడు చెప్పారు. అతడు పంతొమ్మిది వందల పదకొండులో సాయిని దర్శించగానే అతడేమీ చెప్పకముందే సాయి అతని చెంప మీద రెండు దెబ్బలు కొట్టి దుష్టగ్రహమా పో బయటకు అని గద్దించారు. కొద్ది కాలానికి అతడికి సంతానం కలిగింది. ఈ మహనీయుల ఇద్దరి ఆంతర్యం ఒక్కటేనని ఈ సంఘటన నిరూపిస్తున్నది. దహను నివాసి హరిభావు కార్నిక్ పంతొమ్మిది వందల పదిహేడులో గురుపూర్ణిమ నాడు సాయిని దర్శించి సెలవు తీసుకుని మసీదు మెట్లు దిగుతూ ఆయనకొక రూపాయి దక్షిణ ఇస్తే బాగుండునని తల్చాడు. సెలవు తీసుకున్నాక ఆయన్ను తిరిగి దర్శించరాదని శ్యామ అతనిని పంపివేశాడు. అతడు నాసిక్లో దిగి ఆలయంలో ప్రవేశిస్తున్నాడు. ద్వారం వద్ద భక్తుల మధ్య ఉన్న నర్సింగ్ మహారాజ్ హరిబావు చేయి పట్టుకుని నా రూపాయి నాకివ్వు అన్నారు. ఆ రూపంలో సాయియే తానివ్వదలిచినది స్వీకరిస్తున్నారని గుర్తించి సంతోషంగా సమర్పించాడు కార్నిక్. సాయి నర్సింగ్ ఒక్కరే. మౌల్వీ సాహెబ్ ధనికుడైన షాపూర్జీకి సంతానం లేదు. యాత్రలు, దానాలు, శాంతులు చేసినా ఉపకరించలేదు. దాసగణు సలహాపై అతడు సాయిని దర్శించాడు. అతడి మొర విని సాయి ఐదు రూపాయలు దక్షిణ కోరారు. కానీ మరలా తమకిదివరకే మూడు రూపాయల పద్నాలుగణాలు ముట్టిందని చెప్పి ఒక రూపాయి రెండణాలు మాత్రమే తీసుకుని ఆశీర్వదించారు.
ప్రథమంగా shirdi దర్శించిన షాపూర్జీకి సాయి మాటలు అర్థంగాక దాసగణుని అడిగాడు. అతడు ఆలోచిస్తే ఒకరోజు నాందేళ్లో మౌల్వీ సాహెబను సాధువును షాపూర్జీ సత్కరించాడని గుర్తొచ్చింది. నాటి ఖర్చుల చీటీ చూస్తే మూడు రూపాయల పద్నాలుగణాలు అయింది. ఆ రూపంలో అది సాయికే చెందిందని దాసగణు వివరించాడు. తర్వాత షాపూర్జీకి పన్నెండు మంది బిడ్డలు కలిగి నలుగురు జీవించారు. శ్రీ అక్కల్కోట స్వామి. అక్కల్కోటలో దత్తావతారమైన స్వామి సమర్థ నిర్యాణం చెందుతున్నారు. భక్తుడు కేశవనాయక్ శోకిస్తుంటే స్వామి తమ పాదుకలను అతనికిచ్చి, నా అవతారం షిరిడీలో ఉన్నారు, సేవించుకో అన్నారు. ఆ తర్వాత నాయక్ తన కొడుకును తీసుకుని shirdi బయలుదేరాడు. రైల్లో shirdi వెళ్లేవారు కలిసి సాయి కేవలం పిచ్చి ఫకీరని చెప్పారు. అయినా shirdi చేరాక నాయక్తో వారు కూడా మసీదు వద్దకొచ్చారు. నాయక్తో సాయి, నువ్వు నీ కుమారుడు రావచ్చు, తక్కిన వారొస్తే భ్రష్టులవుతారు అన్నారు. తర్వాత వేప చెట్టు నుండి కొద్ది ఆకులు అందరకు పంచి రుచి చూడమన్నారు. అవి నాయకులకు తీయగాను మిగిలిన వారికి అది చేదుగానూ ఉన్నాయి. సద్గురు భక్తులకు సంసారం మధురంగానూ విద్యాహంకారులకు చేదుగానూ ఉంటుంది. హరిశ్చంద్ర పితలే కుమారుడి మూర్ఛవ్యాధి ఎన్ని వైద్యాలకు లొంగలేదు. మిత్రుల సలహాపై సాయిని దర్శించగా వారి ఆశీర్వచనంతో తగ్గింది. తర్వాత వారికి సెలవిస్తూ సాయి, బాపు, ఇదివరకు మీకు రెండు రూపాయలు ఇచ్చాను, ఇప్పుడు మరో మూడు రూపాయలు ఇస్తాను, వీటిని కూడా పూజించుకో, మేలవుతుంది అని మూడు కాసులిచ్చారు. ప్రథమంగా shirdi దర్శించిన పితలేకు ఆ మాటలు అర్థంగాక ఇల్లు చేరి తన తల్లిని అడిగాడు. ఆమె, నీ చిన్నతనంలో మనం అక్కల్కోట స్వామిని దర్శించాము. అప్పుడు ఆయన రెండు రూపాయలిచ్చి పూజించుకోమన్నారు. మీ తండ్రి చనిపోయాక అవి కనిపించలేదు. ఆయనే మరలా saibaba రూపంలో నిన్ను అనుగ్రహించారు అన్నది. అక్కల్కోట స్వామి నిర్యాణమయ్యాక భక్తుడు కృష్ణాజీ తరచూ వారి సమాధిని దర్శిస్తూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి అతనికి స్వామి దర్శనమిచ్చి, ఇప్పుడు అక్కల్కోటలో ఏముంది, నేనిప్పుడు షిరిడీలో ఉన్నాను, అక్కడ సేవించుకో అన్నారు. మరురోజే అతడు shirdi చేరి సాయి సన్నిధిలో ఆరు మాసాలున్నాడు. అలవాటు ప్రకారం అక్కల్కోట వెళ్ళటానికి అనుమతి కోరాడు కృష్ణాజీ. సాయి, ఇప్పుడు అక్కడేముంది, ఆ స్వామి ఇప్పుడు నా రూపంలోనే ఉన్నారు, అక్కడకు వెళ్ళడం ఎందుకు అన్నారు.
నారాయణ్కు ప్రమాదంగా జబ్బు చేసినప్పుడు మిత్రులు సాయిపటము విభూతి ఇచ్చారు. మరురోజే అతని జబ్బు తగ్గిపోయింది. అయినా దత్తావతారమైన అక్కలకోట స్వామి పటం పక్కనే ఫకీరైన సాయి పటం ఉంచకూడదు అని తలచి దూరంగా ఉంచాడు నారాయణ్. నాటి రాత్రి స్వప్నంలో అతనికి ఒక ఫకీరు దర్శనమిచ్చారు. ఆ ఫకీరు స్వామి వేరు కాదు అని చెప్పారు. మరురోజే అతడు సాయి పటాన్ని కూడా పూజలో పెట్టాడు. మరోసారి ఆరతి సమయంలో బాపుసాహెబ్ జోక్కు అక్కల్కోట స్వామిగా దర్శనమిచ్చారు సాయి. బాబా అక్కల్కోట స్వామి ఒక్కరే. గురు ఘేలప్ స్వామి. కోటీశ్వరుడు బూటి సాయి సన్నిధిలో ఉంటున్న రోజులవి. ఒకరోజు ఉదయం సాయి లెండి తోటకు బయలుదేరుతూ ఈరోజు కాషాయం ధరిస్తాను అన్నారు. కానీ భక్తులు తెచ్చినా ధరించలేదు. మధ్యాహ్నానికి నాసిక్ నుండి మూలే శాస్త్రి అను స్తోత్రియ బ్రాహ్మణుడు బూటీతో పనిబడి shirdi చేరాడు. ఇద్దరూ సాయిని దర్శించారు. బాబా తమ పైకంతో పండ్లు కొని భక్తులకు పంచారు. అప్పుడు బాబా చేతిలోని రేఖలు పరిశీలించాలని కోరాడు శాస్త్రి. బాబా నాలుగు అరటిపళ్లు ప్రసాదించి ఊరుకున్నారు. చేయి చూడటానికి తాము మానవమాత్రులము కామని, నాలుగు పురుషార్థాలు ప్రసాదించే దైవస్వరూపులమని వారి భావమేమో. తర్వాత బసకు చేరి స్నానం చేసి అగ్నిహోత్రం ఆరంభించాడు శాస్త్రి. మసీదులో ఆరతి సమయంలో బూటీని పిలిచి ఆ నాసిక్ బ్రాహ్మణ్ణి దక్షిణ తీసుకురమ్మని చెప్పు అన్నారు బాబా. బూటీ ఆ మాట చెప్పగానే స్తోత్రియుడైన తనను ముస్లిమైన బాబా అలా ఆజ్ఞాపించడం అతనికి చికాకనిపించింది. బూటీపై గౌరవంతో మాత్రమే అయిష్టంగా శాస్త్రి మసీదు చేరి ముంగిట నుండే బాబాకు పుష్పాంజలి సమర్పించాడు. కానీ అతనికి బాబా కనిపించలేదు. ఆ స్థానంలో అతని గురువు గేలప్ స్వామి కాషాయధారి అయి కూర్చుని ఉన్నారు. పట్టలేని సంతోషంతో శాస్త్రి మసీదు ప్రవేశించి తన గురువు పాదాలకు ప్రణమిల్లాడు. భక్తులందరూ హారతి పాడుతుంటే శాస్త్రి తన్మయత్వంతో తన గురునామం స్మరిస్తున్నాడు. కొంతసేపటికి అదే స్థానంలో సాయి కనిపించి దక్షిణ కోరారు. కులగర్వం విద్యాగర్వం నశించి ఆనంద బాష్పాలు రాలుస్తూ దక్షిణ సమర్పించాడు శాస్త్రి. అతడి అనుభవం విన్నాకగాని నాటి ఉదయం కాషాయం ధరిస్తామన్న బాబా మాటలకు అర్థం భక్తులకు బోధపడలేదు. సాయి గేలప్ స్వామి వేరు కాదు. కాకా మహారాజ్. ఒకనాడు shirdi వచ్చిన డాక్టర్ పండిట్ను భక్తుడైన దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళమని చెప్పి దారి కూడా చెప్పారు సాయి. తర్వాత కొంతసేపటికి డాక్టర్తో కలిసి మసీదు చేరి బాబాను పూజించాడు కేల్కర్. అప్పుడు పండిట్ పళ్ళెంలోని చందనం తీసుకుని బాబా నొసట పెట్టాడు.
ఎవరినీ అలా చేయనివ్వని బాబా ఆనాడు ఊరుకుంటే కారణమడిగారు కేల్కర్. అతనికి ధోపేశ్వర్లో కాకా మహారాజ్ అనే బ్రాహ్మణ గురువు ఉన్నారు. నాలో వారిని దర్శించి అతడలా చేశాడు. నేనెలా కాదనగలను అన్నారు బాబా. ఆ సాధువెవరు? సగుణమేరు నాయక్ అనే యువకుడు నర్సోబావాడి అనే క్షేత్రం దర్శించి శ్రీ వాసుదేవానంద సరస్వతి అను మహనీయుని చూశాడు. అతడిని చూస్తూనే ఆ యతి, నీవొక మహనీయుని దర్బారుకు చెందినవాడివి, నీకంతకంటే ఏం కావాలి అన్నారు. అతడికి ఆ మాటలు అర్థం కాలేదు. తర్వాత అతడు కాలేజీలో చదువుకుంటుండగా నాస్తిక ప్రభావానికి గురయ్యాడు. అతని సందేహాలు తీర్చలేక అతడి తండ్రి బాబాను దర్శించమని చెప్పాడు. అతడు పంతొమ్మిది వందల పన్నెండులో shirdi వెళ్ళాడు. అతనిని చూస్తూనే అతని మాతృభాష అయిన కన్నడంలో, దేవుడు లేడంటావేమీ? నిశ్చయంగా ఉన్నాడు అంటూ అతని కళ్ళల్లోకి చూశారు బాబా. ఒక్క వాక్యంతో, చూపుతో సంశయాలన్నీ తీరిపోయాయి. తర్వాత అతడు మసీదుకెళ్ళి బాబా యొక్క దివ్య వర్చస్సుకు తన్మయుడై కన్నార్పక చూస్తూ కూర్చున్నాడు. సాయి నవ్వి, ఏమిటి పిచ్చివాడిలా అలా చూస్తావ్? నీవు బాల్యంలో పశువులను మేపుతుండగా వచ్చాను కదా, మర్చావా? మన తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు, మనమిక్కడే ఉండాలి అన్నారు. సగుణ్ ఇల్లు చేరి తన తల్లితో సాయి చెప్పినది విన్నవించాడు. ఆమె, నీ తొమ్మిదవ ఏట నీవు పొలంలో పశువులను మేపుతుండగా ఒక సాధువు కనిపించి నిన్ను పిలిచారు. నీవు నాతో చెబితే నేను కూడా వారికి భిక్ష ఇచ్చాను. అప్పుడు ఆయన నీతో, నీవు నా చెంతకు ఎప్పుడొస్తావు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అన్నది. అంటే ఆ సాధువు తమ రూపమేనని సాయి తెలిపారు. అప్పుడు కాని శ్రీ వాసుదేవానందులు చెప్పిన మాటలకు అర్థం సగుణుకు తెలియలేదు. తర్వాత అతడు జీవితాంతం షిరిడీలో ఉండిపోయాడు. శ్రీ గోపాల్దాస్. నాసిక్లో గోపాల్దాస్ మహారాజ్ అనే సిద్ధపురుషుడు ఉండేవాడు. వారి భక్తులు డాక్టర్ గణే బాబాను కూడా పూజించేవారు. ఒకరోజు అతని మామగారు shirdi వెళ్తుంటే నాసిక్లో గోపాల్దాస్ గారికి తన దక్షిణగా ఐదు రూపాయలు అందజేయమని ఇచ్చాడు. నాటి సాయంత్రం రామాలయంలో సాధు సంతర్పణకని గోపాల్దాస్ స్వయంగా వంట చేస్తున్నారు. ఎందరో భక్తులు అక్కడ చేరారు. దక్షిణ అందజేయడం ఎలా అని గుణే మామగారు ఆలోచిస్తుంటే స్వామి అతన్ని పిలిచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటూ లెక్కించి దక్షిణ అడిగి తీసుకున్నారు. తర్వాత ప్రసాదం ఇచ్చి, పరిగెత్తు, లేకుంటే బండి అందదు అని నవ్వుతూ వీడ్కోలు చెప్పారు. అతడు shirdi చేరగానే బాబా నవ్వుతూ ఆ సంఘటన తమకే జరిగినట్లు చెప్పారు. సాయి గోపాల్దాసు వేరు కాదు, హుమాయూన్ చక్రవర్తి గురువు. మహనీయుల మాటలు కొన్ని నిగూఢంగా ఉంటాయి.
శ్రీకృష్ణుడు తన జననానికి ఎన్నో యుగాలు ముందున్న వివస్వంతునికి యోగ విద్య ఉపదేశించానన్నాడు. యూదుజాతికి ఆదిపురుషుడైన అబ్రహాముకు పూర్వమే తానున్నట్లు క్రీస్తు చెప్పాడు. అలానే బాబా కూడా ఒకసారి అన్నారు, చాలా కాలం కిందట పైఠానులో నేనొక సద్బ్రాహ్మణునితో ఉన్నాను. నాకు అతడే భిక్ష ఇచ్చేవాడు. ఈ రోజుల్లో అలాంటి వారు అరుదు. ఇప్పుడు అందరూ స్వార్థపరులే. ఇప్పుడు తనెక్కడున్నాడో అల్లాకే ఎరుక. నేనంతకు కొన్ని వేల సంవత్సరాల పూర్వం కూడా ఉన్నాననుకో. నేనప్పటికే వృద్ధుడిగా ప్రయాగలో చుట్టకాలుస్తూ ఉండేవాణ్ణి. అక్కడ వీణ చిరతలు ధరించి భజన చేస్తుండే బ్రాహ్మణుడు నా వద్దకొచ్చి నమస్కరించి, ముకుంద్ బ్రహ్మచారి చేస్తున్న తపస్సు త్వరలో పూర్తవుతుంది, ఓరిమి వహించమని మీరతనితో చెప్పండి. నిజంగా ఇది భగవదాజ్ఞ. నేనొక వ్రతం ఆచరిస్తున్నాను కనుక ఈ పని మీరే చేయాలి అన్నాడు. నేను ముకుంద్ నివసించే మఠానికి వెళ్ళాను. అది నీమ్గావ్ గ్రామం అంత పెద్దది. ముకుంద్ అతని శిష్యులు నేను ముస్లింనని తలచి, మేమిక్కడ అనుష్ఠానం చేసుకుంటున్నాం, నీ రాక వలన ఈ మఠం అపవిత్రమైంది, మేమంతా ఆత్మాహుతి చేసుకుంటాం, ఆ పాపం నీకు సంక్రమిస్తుంది అన్నారు. నేను అల్లా మాలిక్ అని చెప్పి నేను చెప్పవలసిన మాట మనసుతోనే చెప్పి బయటకు వెళ్ళాను. బజారులో ఒక యువరాజు, అతని భార్య, కొద్దిమంది సేవకులు కనిపించారు. ఆ యువతికి త్రాగే నీరు కావాలని భర్త అందరినీ అడుగుతున్నాడు. నా కమండలంలో నీరిచ్చాను. అవి తాగి ఆమె నా పాదాలపై పడింది. ఆమెను ఆశీర్వదించాను. వెంటనే యువరాజు మోకరిల్లి, నా గతేమిటి, నాకు దిక్కెవరు అన్నాడు. నేను అమర్కోట వెళ్ళండి, అక్కడ మీకు కొడుకు పుడతాడు, అతడు ఈ దేశానికి రాజవుతాడు, నీకేమీ భయం లేదు అని ఆశీర్వదించాను. వాళ్ళు అలాగే వెళ్లారు. వారికి పుట్టిన బిడ్డడే జలాలుద్దీన్ మొహమ్మద్. అతడే తర్వాత అక్బర్ చక్రవర్తిగా కీర్తికెక్కాడు. అంతా భగవంతుని కృప. ఈ వృత్తాంతం వజ్రాల గని లాంటిది. అందులో ఎన్నో నిగూఢమైన సత్యాలు, చరిత్ర కూడా దాగి ఉన్నాయి. ముకుంద్ బ్రహ్మచారి వంటి ఆచారపరాయణులైన తపస్సులు, శిష్యులు, వారి మఠాలు దేశంలో ఎన్నైనా ఉండవచ్చుగాక. వ్యక్తిగతమైన వారి తపస్సుతో భగవంతుడు కూడా సంప్రీతుడై ఉండవచ్చుగాక. కానీ ఒక వంక బ్రహ్మజ్ఞానుల విషయంలో కులము, మతము, వారి పుట్టుపూర్వోత్తరాలు, బాహ్యమైన వారి వేషభాషలు పట్టించుకొనక వారిని పూజించి వారి హితవాక్కులకు విధేయులమై ఉండాలని సర్వశాస్త్రాలు చెప్తున్నాయి. మతమౌఢ్యంతో ప్రజలు మహాత్ములను నిరసించటం దేశానికే అరిష్టం. ఒక వంక ముకుంద్ యొక్క ఈ వైఖరి గురించి చెబుతూనే మరొక వంక సాయి తాము చుట్టకాలుస్తున్నా కూడా ఒక సద్బ్రాహ్మణుడు భగవదాజ్ఞను పొందినవాడు కూడా తమకు నమస్కరించారని చెప్పారు. ఈ పరమసత్యానికి చరిత్రలో లెక్కలేనన్ని తార్కాణాలున్నాయి. మతద్వేషంతో సాటి మనిషి అయిన రాజకుమార్తెకు తాగడానికి నీరు కూడా ఇవ్వ నిరాకరించడం దైవ నిర్ణీతమైన ధర్మానికే కళంకం. మానవులు ఏ దేశస్థులు మతస్థులు అన్న ప్రమేయం లేకుండా సాటి మానవుల పట్ల, మహాత్ముల పట్ల ప్రేమతో ధర్మబద్ధంగా నడుచుకుంటే దైవకృప లభిస్తుంది. లేకుంటే దేశానికి పతనము, పరాధీనము తప్పదని సూచించారు సాయి. మహాత్ములకు మధ్య బాహ్యాచారాలకు మతభేదాలకు అతీతమైన ప్రేమానుబంధాలుంటాయి. కనుకనే సాయికి ఆ సద్బ్రాహ్మణుడు నమస్కరించాడు. అంతకుముందు పైఠానులో ఒక సద్బ్రాహ్మణుడు సాయిని తన ఇంట ఉంచుకొని నిత్యము ఆయనకు భిక్ష ఇచ్చేవారట. పూర్వపు దత్తావతారాలు కూడా వారి రూపాలే. సింధియాకు అందరూ కుమార్తెలే. అతడు పంతొమ్మిది వందల మూడులో గాణగాపూర్ దర్శించి తనకు కొడుకు జన్మిస్తే దర్శనానికి వస్తానని మొక్కుకున్నాడు. కానీ అది నెరవేరాక అతడు మొక్కు తీర్చలేదు. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగులో shirdi దర్శించాడు. అతడిని చూస్తూనే సాయి ఉగ్రులై, ఒక్క కొడుకు పుట్టాడని నీకంత గర్వమా? అంతటి అదృష్టం నీ రాతలో లేదు. నా శరీరం చీల్చి నీకొకణ్ణి ప్రసాదించాను అన్నారు. పదిహేనవ శతాబ్దానికి చెందిన శ్రీ నృసింహ సరస్వతియే నేటి saibaba అని సింధియా గుర్తించాడు. బాబా ఒకరోజు ఒక కథ చెప్పారు. ఒకరోజు కొందరు ముస్లింలు వారితో విందారగించమని పట్టుబట్టారు. బ్రాహ్మణుడనైన నాకు మాంసాహారం నిషిద్ధమని చెప్పినా వారు వినలేదు. అప్పుడు నేను వంటకాలపై గుడ్డ కప్పి భగవంతుని ప్రార్థించాను. గుడ్డ తీసేసరికి ఆ మాంసం పెద్ద గులాబీ పూలుగా మారింది. ఆ ముస్లింలు ఆశ్చర్యపడి క్షమాపణ వేడుకున్నారు. ఈ లీల మూడవ దత్తావతారమైన శ్రీ మాణిక్య ప్రభువుల చరిత్రలో జరిగింది. సాయి మాణిక్య ప్రభువులు ఒక్కరేనన్నమాట. srisai పూర్ణ దత్తావతారము గనుక దత్తాత్రేయుడు త్రిమూర్త్యాత్మకుడు, పరబ్రహ్మస్వరూపి. సృష్టి ఆదిలో సృష్టి స్థితి లయాలకు కారణమైన త్రిగుణాలే త్రిమూర్తులు. ఆయన ఎప్పుడూ గురుస్వరూపి అయి మునిజన వంద్యుడై అన్ని మతాల వారిని వారి ధర్మాన్ని పాత్రతను అనుసరించి అనుగ్రహిస్తూ వచ్చారు.
భక్తులకు తామే దత్తస్వామి, దత్తావతారములైన నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, అక్కల్కోట స్వామి అని అనుభవాలిచ్చారు. అందుకే వారి చరిత్ర parayana ఎంతో ఆవశ్యకమని ఆయన సూచించారు. అయితే సనాతన ధర్మమూర్తి అయిన దత్తస్వామి ఈ సాయి అవతారంలో ఫకీరుగా దర్శనమిచ్చారు. ఏకనాథునికి వారి గురువైన జనార్దన స్వామికి కూడా ఆయన దర్శనమిచ్చారు. అందుకే దత్తాత్రేయుడు కేవలం దేవతలలో ఒక్కరు మాత్రమే కాదు, అన్ని మతాలలోనూ మహనీయులుగా మానవాళికి ఎప్పుడూ లభ్యమయ్యే సద్గురుతత్వమే దత్తస్వామి. అందుకే అట్టివారి చరిత్రలన్నీ ఒకే రీతిగా ఉంటాయి. హిందూ ధర్మంలో దత్తస్వామి, బౌద్ధంలో పద్మసంభవుడు, ఇస్లాములో ఖిజిర్ మరియు మెహబూబ్ సుభానీలుగా ఆ తత్వమే ప్రకటమైంది. వీరందరూ సంకుచిత మతోన్మాదాన్ని నిరసించి సామరస్యాన్నే బోధించారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాపూజీ శాస్త్రి అను భక్తుడు గంగాజలంతో సాయి పాదాలు కడిగి పూజించి శివాజీ గురువైన సమర్థ రామదాసస్వామి పుణ్యతిథి అయిన దాసనవమికి సజ్జన్గఢ్ వెళ్ళటానికి అనుమతి కోరాడు. సాయి నవ్వి నేనే అక్కడా ఇక్కడా ఉన్నాను అని ఆశీర్వదించి పంపారు. బాపూజీ సజ్జన్గఢ్ వెళ్ళాడు. అక్కడ దాసనవమి నాడు తెల్లవారుజామున ఐదు గంటలకు సాయి భౌతికంగా దర్శనమిచ్చారు. సాయియే సమర్థ రామదాస స్వామి కూడా. సద్గురు భక్తుడు సర్వాన్ని తన గురువులోనే చూసుకోవాలి. saibaba ఒకప్పుడు అహ్మదాబాద్ నుండి వచ్చిన ఒక ముస్లింకు మహమ్మదుల వారి ఖలీఫా హజ్రత్ ఆలీగా దర్శనమిచ్చారు. ఇటువంటి లీలలు saibaba తమ పూర్వజన్మలలోనే పరిపూర్ణుడైన దివ్యపురుషుడని నిరూపిస్తున్నాయి. ఆయన ఈ జన్మలో గోపాలరావు దేశ్ముఖ్ ఉరఫ్ వెంకూస కృప వలన పూర్ణుడైనట్లు తెలిపే కథ వాస్తవం కాజాలదు. చిత్రమేమంటే ముకుంద్ బ్రహ్మచారి గూర్చి సాయి చెప్పిన కథకు చారిత్రకమైన ఆధారమున్నది. నాటి మొఘలు చరిత్రకారుడు బిల్లీ గ్రామి ఆ విషయం ఇలా వ్రాశాడు. ముకుంద్ అనే బ్రహ్మచారి మరుజన్మలో ముస్లిం రాజ్యాన్ని మన దేశంలో అంతమొందించాలన్న సంకల్పంతో ఘోర తపస్సు చేశారట. అతడే మరుజన్మలో అక్బర్ చక్రవర్తిగా జన్మించి తన పూర్వ సంస్కారాన్ని అనుసరించి కొందరు హిందూ స్త్రీలను వివాహమాడి తిలకధారణ మొదలైన కొన్ని హిందూ ఆచార సాంప్రదాయాలను ఆదరించాడని నాటి ప్రజలు అనుకునేవారట.
కనుకనే srisai మహాసమాధి తర్వాత కూడా ప్రకటమైన మహనీయుల రూపాలలో కూడా విజయం చేయనున్న దత్తాత్రేయ తత్వమే. బాబా మహాసమాధి చెందినప్పుడు హార్దా నివాసి అయిన సదాశివ్ ఎంతగానో కుమిలిపోయాడు. ఒక రాత్రి బాబా అతనికి స్వప్న దర్శనమిచ్చి, ఇప్పుడు సాయి ఖేడాలో ఉన్నాను, వచ్చి దర్శించుకో, శోకించకో అన్నారు. ఆ కాలంలో ఆ ఊరిలో శ్రీ ధునీవాలా దాదా అనే మహాత్ములున్నారు. వారి దర్శనానికి వెళ్ళాడు సదాశివ్. కానీ వారి స్థానంలో కొద్ది నిమిషాలు saibaba దర్శనమిచ్చారు. వారిద్దరూ వేరు కాదు. విదేశం నుండి రమణ భక్తుడైన డోంగ్రే కుటుంబం మద్రాసు రాగానే కొందరు సాయి భక్తులు వారిని విరాళం కోరారు. మేము రమణ భక్తులం అన్నారు శ్రీమతి డోంగ్రే. shirdi వెళ్తే రమణ మహర్షి saibaba వేరు కాదని మీకే తెలుస్తుంది అన్నారా సాయి భక్తులు. కొంతకాలానికి బొంబాయి నుండి శ్రీమతి డోంగ్రే, ఆమె స్నేహితురాలు శ్రీమతి భాట్కల్ shirdi వెళ్లారు. అక్కడ గురుస్థానంలోని సాయి పటంలో వారిద్దరికీ రమణ మహర్షి దర్శనమైంది. వారెంతో తృప్తిపడి అక్కడే saibaba జీవిత చరిత్ర ఒక వారం parayana చేశారు.